Rarandoi Ammamma Intiki. ఈరోజు మీకు నేను అన్ని రకాల చట్నీల్లోకి, అన్ని రకాల టిఫిన్లోకి ఒక చట్నీ తయారు చేసి చూపిస్తా. సూపర్ ఉంటుంది. ఈ వేరుశెనగ పప్పులు కొంచెం ఒక రెండు ఒక నిమిషం వేగిన తర్వాత దీనిలో అంటే ఆయిల్ లేకుండా, ఇది చూడండి కరివేపాకు ఎంత బాగుందో. ఈ కరివేపాకు కొంచెం ఒక్క స్పూన్ ధనియాలు వేసి చక్కగా వేరుశెనగ పప్పులు బాగా వేగి కరివేపాకు కూడా పెళపెళ ఇట్ట పట్టుకుంటే తునిగిపోయేదాకా వేయించుదాం. ఇప్పుడు ఇవి చక్కగా వేగిపోయినాయి. కొంచెం ఒక పావు స్పూను జీలకర్ర వేసాం. వేసి కలిపి ఇంక ఇప్పుడు వీటిని తీసేసేద్దాము. ఇవి పొట్టు తీయకపోయినా పర్వాలేదు. చూడండి ఎంత చక్కగా ఎలా వేగినాయి. సిమ్లో పెట్టుకొని చూడండి, తెగ సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇంక ఇప్పుడు వీటిని తీసి మిక్సీ జార్లోకి వేసేద్దాం. పొట్టు తీయకపోయినా పర్వాలేదు, పొట్టు ఉండగానే. ఇప్పుడు ఈ పచ్చడికి కావాల్సినవి మనం వేయించి పెట్టుకున్న ధనియాలు, ఇది పల్లీలు, కరివేపాకు అయ్యండ్ల అవి, వాటిలోకి సరిపడా ఉప్పు, కొంచెం ఇరవై నాలుగు రెండు ఎల్లుల్లి రేకలు రేకలు, ఇది కొద్దిగా చింతపండు, మీకు కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు, ఒక లావుపాటి అంత లావుపాటి ఉల్లిపాయ, ఒకటి రెండు మీడియం సైజు టమాటాలు. ఇప్పుడు వీటితోటి అన్ని రకాల టిఫిన్లోకి అద్దిరిపోయిద్ది చట్నీ. ఇంకా కొత్తిమీర కూడా వేయాలి. మామయ్య తేబోయాడు కొత్తిమీర, అది వేసేప్పుడు చూపిస్తా. ఇంక ఇప్పుడు వీటిని తీసి పక్కన పెట్టుకొని వీటిని అన్నీ మనం వేయించుకుందాం. అది ఎలా వేయించాలో దా చూద్దాం రండి. ఇప్పుడు ఆ ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసాను. దీనిలో ఈ మనం పెద్దగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేద్దాం. ఉల్లిపాయలు వేసి కొంచెం ఇప్పుడు ఒకేసారి వేసినా కూడా పర్వాలేదు. పచ్చిమిరపకాయలు కూడా వేసేద్దాం. పచ్చిమిరపకాయలు కొంచెం ఎంత మధ్యలోకి తుంచామనుకో తేలి పడ పైన పడకుండా ఉంటాయి, అందుకని అలా తుంచాను. ఇది ఒక్క నిమిషం అట్ట వేయించుదాం. ఇప్పుడు పచ్చిమిరపకాయలు ఇలా వేగినాయి కదా, ఎట్ట వస్తే సరిపోద్ది. ఇప్పుడు దీనిలో మనం ఇక్కడ టమాటా ముక్కలు కొంచెము ఉల్లిపాయ అది చింతపండు వేసి మూత పెట్టేసేద్దాం. సిమ్లోనే ఉంచి మూత పెట్టి టమాటాలు మెత్తగా అయ్యిందాకా ఉడికిద్దాం. ఇప్పుడు మన ఉల్లిపాయలు టమాటాలు చూడండి ఎంత చక్కగా ఉడికిపోయినాయో. ఇప్పుడు దీనిలో ఒక గుప్పిడు కొత్తిమీర వేసుకుందాం కాడలతో సహా. వేసి కొంచెం ఇలా కలుపుదాం. కలిపి ఇప్పుడు దీన్ని మనం వేరే బౌల్లోకి తీసేసుకుందాం. ఇది చల్లగా ఇద్ది తర్వాత చట్నీ వేసుకోవాలి కదా. ఇప్పుడు దీంట్లోకి ఈ వెల్లుల్లి రేకలు కూడా వేసేద్దాం. వేసేసి ఇప్పుడు దీన్ని వేరే బౌల్లోకి తీద్దాము. తీసినాక ఇప్పుడు ఆ చట్నీ గట్టిగా ఉంటుంది కాబట్టి దీనిలోకి ఈ బాండీలోనే కొంచెం నీళ్లు పోసి ఈ నీళ్లు కొంచెం కాగనిద్దాం చట్నీలో వేయటానికి. ఇవన్నీ చల్లగా అవ్వాలి. ఇప్పుడు మనం వేయించిన వేరుశనగ పప్పులు, ఈ టమోటా, ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ చల్లగా అయిన తర్వాత మనం మిక్సీలో వేసేద్దాం. మిక్సీలో వేసి తాలింపు వేసేప్పుడు చూద్దాం. ఇప్పుడు ఈ నీళ్ళు కూడా మరిగినాయి కదా, ఇంకా దించేద్దాం.
ఇప్పుడు ఈ మిరప ఈ చక్కగా చల్లగా అయిపోయినాయి. ఇవన్నీ చల్లగా అయిపోయిన తర్వాత మొత్తం ఆ నీళ్ళు కూడా కలుపుకుంటా మొత్తం చట్నీ మిక్సీ చేసేస్తా.
మనం పల్లి ఆనియన్ చట్నీ తాలింపు కోసం ఆయిల్ పెట్టి కొంచెం తాలింపు గింజలు వేసాము. వీటిని వేగనిద్దాం. ఇవి ఎలా వేగాక మిరపకాయలు వేద్దాం. సెగ తగ్గించుకొని ఉంచుకోండి. ఇప్పుడు కరివేపాకు వేసేసి పొయ్యి కట్టేద్దాం. కట్టేసి మనము తాలి అదే మిక్సీలో వేసుకొచ్చుకున్నాం కదా చట్నీ, ఈ చట్నీ కూడా దీనిలోకి వేసేద్దాం. ఈ చట్నీ సూపర్ ఉంటుంది. అసలు ఎంత సూపర్గా ఉంటుంది అంటే మీరు చేసుకొని తిని అప్పుడు నాకు చెప్దురు కానీ అంత బాగుంటుంది. ఇది ఇడ్లీ, దోశ, ఉప్మాలోకి అద్దరిపోయిద్ది, సూపర్ ఉంటుంది అసలు. ఇది మెత్తగా స్పాంజీ లాంటి అట్లు పోసుకొని అదే దోశలు తింటే అద్దరిపోయిద్ది. నేను ఈరోజు దోశలే మాకు, అందుకని ఈ చట్నీ చేశాను అన్నమాట. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. నేను వేడి నీళ్ళు ఎందుకు పోసానంటే బయట పెడితే సాయంత్రం దాకా కూడా చక్కగా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రెండు మూడు రోజులు బాగా ఫ్రెష్గా ఉంటుంది. ఆ తర్వాత కొంచెం ఎట్టైనా ఫ్రిడ్జ్లో పెట్టింది అంత టేస్ట్ ఉండదు చట్నీలు. అదే మామూలు చట్నీలు కాదు ఇవి, టిఫిన్ చట్నీలు. అందుకని నేను ఫ్రిడ్జ్లో పెట్టను. ఇది చాలా బాగుంటుంది, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకున్న మూడు రోజులు నాలుగు రోజులు బాగుంటుంది.